నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం ప్రధాన కార్యదర్శి Chalapaka Prakash గారికి, సుబ్బయ్య గారి కుమారుడు చిరంజీవి Vasista కు ఇచ్చేసిన కవి వారు అప్పట్లో సెల్ ఫోన్ లేవు, ల్యాండ్ ఫోన్ ద్వారా మేము సంభాషించుకునేవాళ్ళం. ప్రక్కనే ఎస్ఆర్ భల్లం గారు ఉండేవారు. వారు మాటల ద్వారా naneelu సంపుటాలు రాశారు. మిత్రులు గోపాలయ్య గారు వచన కవితా సంపుటాల గురించి చెప్పారు. ఇప్పుడు నేను 5 naneelu సంపుటాల గురించి మీరు చెప్పిన టైంలో ముగిస్తాను మేడం గారు. తొలకరి చినుకులు 2001లో రాశారు. రెప్పల చప్పుడు, పచ్చని వెన్నెల, చేను చెక్కిన శిల్పాలు, నాగలికి నా నమస్కారం, ఈ 5 naneelu సంపుటాలు రాశారు సుబ్బయ్య గారు. సుబ్బయ్య గారు అందరినీ కలుపుకుంటాడు, అందరితో కలిసిపోతాడు. ఆయన వ్యక్తిత్వం అది. ఆయన ఆర్డీఓగా ఉన్నప్పటి నుంచి, మన గుంటూరు వచ్చినప్పటి నుంచి, సీఈఓగా ఉన్నప్పటి నుంచి మేము అప్పుడప్పుడు కలుసుకున్నప్పుడు వారి వ్యక్తిత్వాన్ని దగ్గరగా పరిశీలిస్తే, వారి కవిత్వంతో వ్యక్తిత్వం చూస్తే అందరినీ కలుపుకుంటాడు, కలిసిపోతాడు. కోపం అనేది ఎప్పుడు నేను చూడలేదు. ఇతరుల గురించి ఎప్పుడు ఫలానా వారు ఇట్లా రమేష్ అని కూడా ఏనాడు అనలేదు. అది వాస్తవం. ఎవరి గురించి ఆయన కామెంట్ చేయలేదు. ఒకవేళ బాధపడ్డా అతను తనలోని బాధపడి ఉండొచ్చు, కానీ ఎప్పుడు ఎవరి గురించి కూడా మందలించడం కానీ, కోపడటం కానీ, బాధపడటం కానీ వ్యక్తీకరించలేదు. ఆ విధంగా సాధ్యమైనంత వరకు వచ్చిన వాళ్ళకి పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటే చూస్తాడు. మా అబ్బాయి ట్రాన్స్ఫర్, మా అబ్బాయికి పోస్టింగ్ విషయంలో కూడా అనారోగ్యం ఉండా కూడా 1-2 సార్లు ఫోన్ చేశాడు. రమేష్ అవసరమైతే నేను వస్తానయ్యా అని కూడా అన్నారు. అంత మంచివాడు, సహృదయులు. ప్రజల సమస్యలు గుర్తించారు కాబట్టి వారికి సోమేపల్లి నగర్గా వారికి తాడేపల్లి గుడి వారు పెట్టుకున్నారు. ఈ విధంగా ఒక అధికారిగా ఉంటూనే 9 పుస్తకాలు రాసి మనందరికీ పంచారు. ప్రజల కోసం రాశాడు, ప్రజల కోసమే జీవించాడు. అందులో naneelu సంపుటాల గురించి మాట్లాడితే సుబ్బయ్య గారు రాసిన తొలి naneelu సంపుటాల గురించి నేను ఫస్ట్ మాట్లాడతాను. వారు రాసిన తొలకరి చినుకులు అనే సంపుటిలో గ్రామీణ నేపథ్యం, రైతు, కూలి, పొలం, చేనుగట్టు, రైతు తలకట్టు, రైతు చెమట, నాగలి, మంచె, పైరగాలి ఇలాంటి పల్లెదనంతో కూడిన అంశాలన్నీ క్రోడీకరించారు. సోమేపల్లి హనుమంతరావు గారు వాళ్ళ నాన్నగారిని చూసుకుని ఈ అంశాలన్నీ క్రోడీకరించారని నేను అనుకుంటున్నాను. పొలం గట్టు మీద వాళ్ళ నాన్న ఎలా నడిచేవారు, తలకట్టు ఏ విధంగా కట్టేవారు, వాళ్ళ నాన్న ఒక మోడల్ ఆయనకి, నాటి రైతులకు కూడా ఆయన మోడల్. ఆ విధంగా వెంకటసుబ్బయ్య గారి కవిత్వం, వ్యక్తిత్వం కలిసిపోయి పెరిగారు, మమేకమైపోయారు. ఆ విధంగా కవికి సమాజం గురించి బాధ్యత ఉంటుంది, జరుగుతున్న విషయాల గురించి బాధ్యత ఉంటుంది. కవి క్రాంతదర్శి, కవికి సమాజం మీద బాధ్యత ఉంది. అందువల్లే పోయిట్స్ are unauthorised legislators అంటారు. మనము అనాథరైజ్డ్ లెజిస్లేటర్స్, మనల్ని ప్రజలు ఎన్నుకోవాలి, మనమే ప్రజల గురించి మనం రాయాలి.
ఇక వారు రాసిన తొలి సంపుటి, తొలి కవితా సంపుటి తొలకరి చినుకుల్లో చక్కని naneelu సంపుటి. ఈ naneelu సంపుటి గురించి రాస్తూ డాక్టర్ ఎన్ గోపి అంటాడు, వెంకట సుబ్బయ్య గారు నాకు దేవుడిచ్చిన తమ్ముడు అంటాడు. వెంకట సుబ్బయ్య గారు నాకు దేవుడిచ్చిన తమ్ముడు అని చెప్తాడనమాట. ఇంకో మాట చెప్తాడు, తొలకరి చినుకులు నా చేతికి ఇచ్చారు, ఇవి తొలకరి చినుకులు కాకూడదు, ఇవి తొలకరి చినుకులు కాకూడదు, కాబట్టి మీరు ఇంకా రాయాలని చెప్పారు. డాక్టర్ ఎన్ గోపి గారి వాక్ ఫలితమేమో వారు 5 నాణ్య సంపుటులు రాశారు. తొలకరి చినుకుల సంపుటిలో ఫస్ట్ ఒక రెండు మాట నాని చెప్తాను మీకు. బూడిదంటే చులకన ఎందుకు? బూడిదంటే చులకన ఎందుకు? అది జీవితపు తుదిజాడా, అది జీవితపు తుదిజాడా. అందరం ఏదో రోజు కాలగర్భంలో కలిసిపోవాల్సిందే, బూడిదలో కలిసిపోవాల్సిందే. కానీ దాని గురించి బూడిదని చులకనగా చూడొద్దు. ఎంతటి వాడైనా ఏదో రోజు మనం కలిసిపోవాల్సిందే. కాబట్టి బూడిద అనేది మన చివరి యొక్క తుదిజాడ. కాబట్టి మనందరం జాగ్రత్తగా ఉండాలి జీవితంలో. అది ముఖ్య ఉద్దేశం. బతికినంత 14 కాలాల పాటైనా చక్కగా చల్లగా ప్రజలతో సహాయం పడున్నాయన అని చెప్తూ ఇది తుదిజాడ అని చెప్తాడు అనమాట. ఇంకో నానిలో గడగడ గంట జ్ఞాపకాలలో బడి కాదు బాల్యమిత్రులు. ఆయన బాల్యమిత్రులతోటి ఎంతో సహకారంగా ఉంటూ ఈనాటి మిత్రులతో కూడా కలిసిపోయారు. బాల్యమిత్రులు గుర్తు చేసుకుంటూ గడగడ గంట జ్ఞాపకాలలో బడి కాదు బాల్యమిత్రులు. అలానే అదేం చిత్రమో పట్నం వచ్చి చూస్తే గానీ పల్లె సౌందర్యం తెలియలే. ఆయన హైదరాబాదు, గుంటూరు, విజయవాడ, ఈ తాడేపల్లి అన్ని చూసినా నా ఊరు నాకు అందమైంది అంటాడు. పల్లెటూరు యొక్క అందాన్ని ఆయన బాగా అనుభవించాడు. పల్లె గట్ల మీద తిరిగాడు, చేను గట్ల మీద తిరిగాడు, మంచెక్కాడు. ఇవన్నీ చూసినాక అదేం చిత్రమో పట్నం వచ్చి చూస్తే గానీ పల్లె సౌందర్యం తెలియలే. మరి పల్లెలో ఉన్నటువంటి స్వచ్ఛమైన నీరు, పొలాలు, పచ్చదనం పట్టణాల్లో ఉండదు కదా. అందువల్ల ఆయన ఈ విషయంలో చాలా జాగ్రత్తగా గమనించి అదేం చిత్రమో పట్నం వచ్చి చూస్తే గానీ పల్లె సముద్రం తెలియలే అన్నాడు. అలానే పలకంటే మహాప్రాణం. మళ్ళీ పాఠశాలకు వెళ్ళిపోయాడు. పొలం నుంచి పాఠశాలకు వెళ్ళిపోయాడు, ప్రాథమిక పాఠశాలకి. పలకలు ఉండేది ప్రాథమిక పాఠశాలలోనే కదా. పలకంటే మహాప్రాణం, అక్షర సౌధానికి అదే కదా పునాది. మనందరం పలకలతో రాసుకున్న వాళ్ళమే, అక్షర సౌధానికి అదే పునాది అని చెప్పాడు. కాబట్టి ఈ పలక గురించి, నాటి గురువుల గురించి ఎంతో అభిమానంగా రాసుకున్నాడు. అలానే పలక తర్వాత ఆయన ప్రమోషన్ తీసుకున్నాడు, పుస్తకంకి వెళ్ళిపోయాడు. పుస్తకం మస్తకానికి చేరువలోనే, పుస్తకం మస్తకానికి చేరువలోనే. ఒంటరితనం నన్ను ఏం చేయగలదు, ఒంటరితనం నన్ను ఏం చేయలేదు. ఇది ఒక రకంగా మనందరికీ సూచన, మన కుర్రవాళ్ళకి సూచన. పుస్తకాలు చదవండి. పుస్తకం హస్తభూషణం కారాదు, పుస్తకం మస్తక భూషణం కావాలి. పుస్తకాన్ని నెత్తి మీద పెట్టుకోవాలి. ఇవాళ సెల్ ఫోన్ నెత్తికాడ పెట్టుకుంటున్నాం, చాలా తప్పది. కానీ మనం మన పుస్తకాలు చదువుకొని మనం డిప్రెషన్ నుంచి బయటపడాలని చెప్తున్నాడు అనమాట. ఒత్తిడి నుంచి బయటపడాలంటే పుస్తక పఠనం మంచిది అని చెబుతూ పుస్తకం మస్తకానికి చేరువలోనే ఒంటరితనం నన్నేం చేయగలదు? ఈ naneelu ఒక ప్రత్యేకంగా చెప్పేది వివరించాల్సిన అవసరం లేదు. ఒంటరితనంతో డిప్రెషన్లో కొట్టుకుపోయవద్దు మిత్రులారా, పుస్తకం చదవండి, పుస్తకాలు చదవండి అని చెప్తున్నారు అనమాట. రెండవ నాని సంపుటి వస్తే రెప్పల చప్పుడు. ఈ naneelu కొంత పరిణతిగా ఉంటాయి. ఎవరైనా పరిణతి సాధిస్తారు. కాశ్మీర్ యాపిల్ కొరికి చూద్దును కదా, గడ్డ కట్టిన నెత్తురు. కాశ్మీర్ యాపిల్ ఎర్రగా ఉంటుంది. అలానే సియాచిన్ గ్లేషియర్లో సైనికులు తీవ్రవాదులు పోరాడి రక్తాన్ని మంచుగడ్డలో కరుగుతారు. ఆ యాపిల్ రంగు ఎరుపు, నా సైనికుల రంగు ఎరుపు. ఎక్కడుంది మొత్తం? మంచు గడ్డల్లో ఉంది. కాబట్టి దేశం కోసం, స్వాతంత్రం కోసం సైనికులు రక్తాన్ని ఓడుస్తున్నారని చెప్తూ కాశ్మీర్ యాపిల్ కొరికి చూద్దును కదా, గడ్డ కట్టిన ఎదురు. ఇది దేశభక్తితో సంబంధించిన naneelu. ఇలా 5-6 రకాల నాణ్యాలు రాశాను. సామాజిక naneelu, పర్యావరణ naneelu, ఇలా ఎన్నో జాతీయ దేశభక్తి నాణీలు, పర్యావరణ naneelu, ఇలా 6 రకాల naneelu రాశారు. ఆ తర్వాత వచ్చేసి ఇదే సంపుట్లో రెప్పల చప్పుడులోనే నీళ్ల గురించి చెప్తూ మంటలను ఆర్పేస్తుంది, చిచ్చును రగిలిస్తుంది. నీళ్లు మంటలను ఆర్పేస్తుంది, చిచ్చును రగిలిస్తుంది. ఇదే ఈనాటి నీటి నిజం. నేటి నిజం కాదు, నీటి నిజం. మంటలను ఆర్పేస్తుంది, చిచ్చును రగిలిస్తుంది. చిచ్చు రగలటం అంటే కావేరీ జలాల కోసం ఆంధ్ర వాళ్ళకి, కర్ణాటక వాళ్ళకి, బంగ్లాదేశ్ వాళ్ళకి మనకి గంగా జలాల కోసం, ఇలా రెండు దేశాల మధ్య, రెండు రాష్ట్రాల మధ్య, రెండు గ్రామాల మధ్య నీళ్ల కోసం యుద్ధాలు జరుగుతున్నాయి. కాబట్టి నీళ్ళు అనేవి ఎలాంటివి అంటే అందరికీ అవసరం. కాబట్టి పాలకులు జాగ్రత్తగా ఉండి నీటి సమస్యలు పరిష్కరించండి. ఎందుకంటే నీరు మంటలను ఆర్పేస్తుంది, చిచ్చును రగిస్తుంది. ఇదే ఈనాటి నీటి నిజం. అలానే మల్లీశ్వర సినిమాలో భానుమతి రామారావు గారు పాడుతూ పాట పాడుకుంటారు, కొంగలు చూస్తారు, అవిగో అవిగో కొంగలని. అవి గుర్తొస్తాయి మనకి ఈ నాని వింటే. పచ్చని చెట్లు తెల్లబడ్డాయి, ఓహో తెలిసింది, కొమ్మ కొమ్మకు కొంగలు, కొమ్మ కొమ్మకు కొంగలు. మనం గమనిస్తే కొమ్మల మీద కొంగలు వాలి ఉంటే ఎంతో ఆనందంగా పడతాం, అసలు చెట్ల ఆకులకు పడదు. అదే కవి దృష్టి, కవి భావన. అదే మామూలు సామాన్యుడు చూసే దృష్టికి, కవి చూసే దృష్టికి అవి కొంగలే చెట్ల మీద వాలి అంటాడు సామాన్యుడు. కానీ కవి ఏమంటాడు? కొమ్మ కొమ్మకు కొంగలు, ఓహో తెలిసింది, పచ్చని చెట్లు తెల్లబడ్డాయి. ఆ తర్వాత ఇంకో నాని, ఏదో కోల్పోయిన గుబులు గుర్తొచ్చింది, సెల్ ఫోన్ మర్చిపోయా. ఇది మనందరికీ ప్రస్తుతం ఉన్న విషయమే. ఏదో కోల్పోయా గుబులు గుర్తొచ్చింది, సెల్ ఫోన్ మర్చిపోయా. మరో నాని, ఊరిలో నీటికి కటకట, మరి చుట్టూ చేపల చెరువులే. చక్కని గ్రామీణ ప్రాంతాల్లో చుట్టుపక్కల పొలాలన్నీ ఏం చేస్తున్నారు? ఇవాళ చేపల చెరువులుగా మార్చేస్తున్నారు. వాణిజ్య కేంద్రాలకు పోయి పొలాలన్నీ చేపల చెరువులుగా అయిపోతే చివరికి భవిష్యత్ తరాలకి పొలాలు ఉండవు, ధాన్యం ఉండదని ఆయన ఆక్రోశిస్తున్నాడు.
ముచ్చట్లు కాదు, రచ్చబండ అనుభవ పాఠాలు సానబట్టే వేదిక. పల్లెటూరులో మనకి రచ్చబండ ఉంటుంది. అనేక మంది కూర్చొని సాయంత్రం పూట ముచ్చట్లకే కాదు, రచ్చబండ అనుభవ పాఠాలు సానబట్టే వేదిక అంటాడు. సానబట్టే వేదిక ఏంటి? అక్కడ అనుభవంతో కూడిన వృద్ధులు చాలా మంది సాయంత్రం పూట నీ పొలం ఏంటి, నా పొలం ఏంటి, ఏ ఎరువేశావు, మీ అమ్మాయి పెళ్లి సంగతి ఏమిటి, మీ అబ్బాయి ఎట్లా ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఇలా పో అని అనేక మంది అనుభవాలు చెప్తారు. కాబట్టి రచ్చబండల గురించి వారు వ్యక్తిగతంగా చూసుంటారు, గన్నవరంలో కానీ యద్దనపూడిలో కానీ. ముచ్చట్లకే కాదు, రచ్చబండ అనుభవ పాఠాలు సానబట్టే వేదిక. కాబట్టి రచ్చబండ గురించి ఆయన చెప్తూ ఏమన్నాడు? అనుభవ పాఠాలు నువ్వు నేర్చుకోవాలి తమ్ముడు, పెద్దవాళ్ళ మాటలు వినండి అని చెప్తున్నాడు అనమాట. నిమిషం. ఇక వారు మూడవ నాని సంపుటి మనం పండు వెన్నెల అంటాం. మూడవ నాని సంపుటికి ఏం పేరు పెట్టారు? పచ్చని వెన్నెల అన్నారు. సహజంగా పండు వెన్నెల అని పిలుచుకుంటాం, కానీ పచ్చని వెన్నెల అన్నారు. వారు ఏం రాశారంటే పచ్చని చెట్లు ముత్తైదువులే. ఇందాక సార్ గారు చెప్పాడు, గోపాల్ గారు, ఎదురొచ్చే విషయాల గురించి ముత్తైదువులు రమ్మంటారు, ఇవన్నీ మనకొద్దు. పచ్చని చెట్లు ముత్తైదులు, ఆయన చెట్టులో ముత్తైదులు చూశాడు. ఎప్పుడు? రైలు కిటికీకి ఎదురొస్తున్నాయి, రైలు కిటికీకి ఎదురొస్తున్నాయి. రైలు కిటికీ పక్కన కూర్చొని మనమంతా గాలి పీల్చుకోవడానికి హ్యాపీగా ఉంటాం. కానీ ఆయన చెట్లలో ముత్తైదు చూశాడు. కాబట్టి రైలు ప్రయాణంలో ఆయన ముత్తైదు చూశాడు, పచ్చదనాన్ని కోరుకున్నాడు, అందరూ పచ్చగుండాలని ఆయన ఆశిస్తున్నాడు. ఇంకో నాని, ఇది వాళ్ళ జరుగుతున్న నాని. అరే ఈ కొండ కొంచెమైపోయిందే, సరిగ్గా అద్దంలో అమినట్టుగా. కొండ అద్దమందు కొంచెమై ఉండదా వేమన గారు చెప్పాడు. కానీ ఇక్కడ నాని మన వెంకటసుబ్బయ్య గారు చెప్పాడు, ఈ కొండ కొంచెమైపోయింది సరిగ్గా అద్దంలో అమినట్టు. ఇవాళ కొన్ని ప్రాంతాల్లో కొండలు ఏ విధంగా కరిగిపోతున్నాయో, కొండలు ఏ విధంగా ఆక్రమిస్తున్నారు, కొండలు ఏ విధంగా పాడు చేస్తున్నారు మనం పేపర్ ద్వారా చూస్తున్నాం. ఇది ఊహించే సుబ్బయ్య గారు రాశారు. అరే ఈ కొండ కొంచెమైపోయిందే సరిగ్గా అద్దంలో ఉన్నట్టు. ఇంకో నాని, పశువులది నిర్బంధ డైటింగ్, చుట్టూ పచ్చగడ్డి, మూతికి చెక్కం. చాలామంది పల్లెటూరులో పశువులకి పాలు తీసే ముందు దూడల్ని చేపించి తీసేస్తారు, కొంతవరకే తాగిస్తారు, తర్వాత మన వాళ్ళు పిండుకుంటారు. అలానే కొన్ని చోట్ల ఈ విధంగా పశువులు వాడుకుంటారు కాబట్టి దాన్ని నిర్బంధ డైటింగ్ అంటారు. డైటింగ్ మనందరం చేస్తూ ఉంటాం, ఇవాళ ఆహారం తక్కువ తీసుకుంటాం, కానీ పశువులది నిర్బంధ డైటింగు. కాబట్టి పశువులను ప్రేమించాలి. చూడండి, పశువులు, కొంగలు, పచ్చని చేలు, తలకట్టు, చేనుగట్టు, ఇవన్నీ గ్రామీణ ప్రాంతాన్ని వారు బేస్ చేసుకున్నారు ఈ కవిత్వం అంతా.
తర్వాత నాలుగో కవితా సంపుటి చేను చెక్కిన శిల్పాలు. ఇది వారి నాలుగవ కవితా సంపుటి. పల్లెకి ఫస్ట్ బస్సు వచ్చింది, నిండా వాటర్ ప్యాకెట్లు, కోలాలు. సహజంగా పల్లె నుంచి ఏం వెళ్తాయి? మొక్కజొన్న కండెలు, కూరగాయలు పట్టణాలకు వెళ్తాయి. మన ఊళ్ళలో చూసుంటాం మనమంతా. పల్లెటూరు నుంచి మన ధాన్యం వెళ్తుంది, కూరగాయలు వెళ్తాయి, వేరుశనగ అన్నీ వెళ్తాయి. కానీ వాళ్ళ ఫస్ట్ బస్సు సిటీ నుంచి వస్తే వాటర్ ప్యాకెట్లు, కోలాలు వస్తున్నాయి. కోలాలతో పాటు బెల్టులు కూడా వస్తున్నాయి. ఇవన్నీ మనం పేపర్లో చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి వాటర్ ప్యాకెట్లు, కోలాలు తాగటం వల్ల ఆరోగ్యాలు పోతాయి. ప్రకృతి సౌందర్యమైన పాలు తాగండి అని ఇండైరెక్ట్గా మనకి పండ్లు, పాలు, కూరగాయలు అనేవి చాలా అవసరము, ప్రకృతిని ప్రేమించండి అని చెప్తున్నాడు. కాబట్టి కమ్మని పాలు తాగి పెరుగు తిని జున్ను తిన్న సుబ్బయ్య గారు పల్లెదనాన్ని ప్రేమించాడు. ఇంకో నాని ఉంది, మట్టిదెంతో మహత్యం, మంచిని చెడుని సహనంతో భరిస్తుంది. మట్టి గొప్పతనం అంతే కదా. మట్టిని మనం ఏం చేసినా అది ప్రేమిస్తుంది, ఎప్పుడు ఏ విధంగా ద్వేషించదు. అలానే జననం మరణం శ్వాసే భేదం, మనిషి జీవితం ఉత్త నీటి బుడగ. శ్వాస అనేది మాత్రమే తేడా ఉంటుంది చావుకి మరణానికి జననానికి. కాబట్టి శ్వాసను మనం అడ్డుగా భావిస్తే జననం మరణం మధ్య శ్వాస భేదం. అంటే జీవిత సారాన్ని గ్రహించిన వాడు వెంకటసుబ్బయ్య గారు. సావుని చూసి భయపడలా, చావును చూసి భయపడలా. అందువల్లే ఒక శ్వాస ఉంటే బ్రతుకుతాము, శ్వాస లేకపోతే వెళ్ళిపోతాం అంతే. ఆయన ఆరోగ్యం గురించి కూడా ఆ విధంగానే శ్రద్ధగా ఉండకపోవటం వల్ల కూడా కొంత నేను దెబ్బతిన్నాను రమేష్ అని కూడా నాకు చెప్పాడు. నేను కొంచెం బాగా జాగ్రత్తగా పాటించాల్సింది అని కూడా చెప్పాడు. కవికి కళానికి బంధం, మట్టికి మనిషికి అనుబంధం, బంధం అనుబంధం. కవికి కళానికి బంధం ఉంటుంది. డాక్టర్ గోపి చెప్తాడు, శవం కాలినప్పుడు కవిదైతే మాత్రం చేయగలదంటాడు. ఆయన భావన. శ్మశానంలో కాలంది చెయ్యి, కవిగారు చెయ్యి. ఇక్కడ మన వెంకటసుబ్బయ్య గారు అన్నాడు, కవికి కళానికి మంచి బంధం ఉంది, అలానే మట్టికి మనిషికి అనుబంధం ఉందంటాడు. బంధం అనుబంధం ఇది చాలా గూఢార్థమేం కాదు. మట్టితో మమేకమైన మనిషికి, మట్టితో మమేకమైనటువంటి రైతుకు, రైతు బిడ్డకు ఆ అనుబంధం తెలుస్తుంది. కాబట్టి మట్టితోనే మనం పుట్టాము, మట్టి నుండి పుట్టినట్టు వరి ధాన్యం తిన్నాము, గోధుమలు తింటున్నాము. కాబట్టి మట్టి మనకంతా ఇస్తుంది, కాబట్టి మట్టిని ప్రేమించాలి అంటాడు. వారి జీవిత భాగస్వామి గురించి రాస్తూ, మది నిండా మార్గదర్శి విజయలక్ష్మి గారు, మది నిండా మార్గదర్శి, గుండెల నిండా కృతజ్ఞతా పరిమళం. తల్లిని ప్రేమించాలి, భార్యను గౌరవించాలి. ఇక్కడ వెంకట సుబ్బయ్య గారు వారి శ్రీమతి గురించి రాస్తూ, మది నిండా మార్గదర్శి, నాకు మార్గదర్శి నువ్వేనమ్మా, you are my guide. గుండెల నిండా కృతజ్ఞతా పరిమళం, నేను ఏమి ఇవ్వగలను కృతజ్ఞత, నాకు ఇద్దరు బిడ్డనిచ్చావు, నన్ను ఇంతకాలం ప్రేమించావు, నీకు నేను కృతజ్ఞతా పరిమళం తప్ప ఏమి ఇవ్వలేనమ్మా అని చెప్తుంటే మనకు చాలా మనసు కరిగిపోతుంది. గుండెల నిండా కృతజ్ఞతా పరిమళం, ఆయన మీకు ఇచ్చింది కృతజ్ఞతే. గుండెల నిండా మార్గదర్శి, మీరు నన్ను ప్రేమించారు, నాకు గైడ్ చేశారు ఇంతకాలం, నీకు నేను కృతజ్ఞత చెప్పగలను తప్పితే ఏం చేయలేని చెప్తున్నాడు అన్నమాట. చివరిగా ఆఖరి దాని విషయం చెప్తానండి. మేడం గారు నాకు ఇండికేషన్ ఇచ్చారు. నా కలిగి నా నమస్కారం. ఈ టైటిల్ చూసినప్పుడు నా నమస్కారం అన్నప్పుడు నాకేమనిపించిందంటే ఇది నా చివరి నమస్కారం అన్నట్టు అనిపించింది. నా కలిగి నా నమస్కారం టైటిల్ అన్నప్పుడు మిత్రులారా ఇది నా చివరి నమస్కారం, రాసిన అంశం కూడా ఇదే చివరిది. కాబట్టి మర్రి చెట్టు ఊడలే మాకు స్ఫూర్తి, ఊరు ఇప్పటికీ ఉమ్మడి కుటుంబమే అంటే మంచి naneelu రాశారు. మేడం గారు టైం లేదంటున్నారు కాబట్టి ముగిస్తాను ప్రయత్నం చేస్తాను. చివరిగా వారి గురించి నేను చెప్పేది అంటే, విజయం సాధించాడు అవయవదాత, విజయం సాధించాడు అవయవదాత, నిస్సహాయంగా యమదూత. మరి అవయవం దానం చేసిన వాళ్ళంతా ఓడిపోయారు యమదూత ముందు. మన సుబ్బయ్య గారు బాడీ ఇచ్చాడు కాబట్టి ఈయన మహా అవయవదాత. ఈ విధంగా ప్రజల గురించి నిరంతరం రాసినటువంటి సుబ్బయ్య గారిని మనం ఇవాళ నుంచి నా దృష్టిలో, నా అభిప్రాయ ప్రకారం ప్రజాకవి అని పిలవాలని నా కోరిక. ప్రజాకవి వెంకట సుబ్బయ్య గారు, మనందరం ఒప్పుకుందామా? ప్రజాకవి వేరే వాళ్ళు ఉన్నారు తెలంగాణలో, మన ఆంధ్ర ప్రజాకవి అంటే వెంకట సుబ్బయ్య గారు, మన గుంటూరు ప్రజాకవి వెంకట సుబ్బయ్య గారు. ప్రజాకవి, ప్రజాకవి, ప్రజాకవి. Thank you.